హలో అండి, welcome to my channel. ఏడు శనివారాల వ్రతం మేము చేసుకుంటున్నట్టు మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఇది ఏడవ శనివారం అండి. లాస్ట్ వారం వచ్చేసింది. సో ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఏడవ శనివారం కాబట్టి అన్నీ ఏడు రకాలుగా ఉండేటట్టు చూసుకోవాలి. ముందుగా అయితే ఫోటోని ఇలా పెట్టేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి ఫోటో ఇలా పెట్టేసుకొని పూలమాల అయితే అలంకరించేసుకొని వెంకటేశ్వర స్వామిది అమ్మవారిది చిన్న విగ్రహాలు అయితే పక్కన పెట్టేసుకున్నాము. ముందుగా వ్రతం చేసుకునే ముందు విఘ్నేశ్వరుని పూజ అయితే చేసుకోవాలి కాబట్టి చిన్న విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా పెట్టేసుకున్నామండి. తర్వాత అన్నీ ఏడు రకాలుగా ఉండేటట్టు చూసుకోవాలి. పూలు ఏడు రకాలు, పండ్లు ఏడు రకాలు, నైవేద్యాలు కూడా ఏడు రకాలుగా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మేము ఇలా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామండి. ఏడు రకాల నైవేద్యాలు, పూలు, పండ్లు అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము. తర్వాత వడపప్పు ఉంటుంది కదా, వడపప్పు అండ్ పానకం కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకున్నాము. తర్వాత పంచామృతం ఉంటుంది కదా, పంచామృతం కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ అయితే చేసేసుకొని తర్వాత విఘ్నేశ్వరునికి తాంబూలం అయితే ఇచ్చేసాము. తర్వాత విఘ్నేశ్వరుడికి అయితే ఇచ్చేసిన తర్వాత విఘ్నేశ్వరుడి పూజ సమాప్తం అయిపోయింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేసేసుకొని వ్రత పూజలో భాగంగా వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేసేసుకున్నామండి. పంచామృతాలు అభిషేకం చేసుకున్న తర్వాత వాటర్తో కూడా అభిషేకం చేసుకున్న తర్వాత పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే నివేదన చేయాలి కాబట్టి ఏడు రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. సో ఏడు రకాల నైవేద్యాలు, ఏడు రకాల పండ్లు కూడా నివేదన అయితే చేసేసుకున్నాము. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి మంగళారతి అయితే ఇచ్చేసామండి. ఇలా మా వ్రతం అయితే సమాప్తం అయిపోయింది. ఏడు శనివారాల వ్రతం అయితే ఏడవ వారం ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి. ఆరతి అయితే ఇచ్చేసిన తర్వాత గోవిందనామాలు అయితే చదువుకున్నామండి. గోవిందనామాలు చదువుకున్న తర్వాత వ్రత కథ అయితే వినాలి కాబట్టి వ్రత కథ వింటేనే వ్రతంది సంపూర్ణ ఫలితం అయితే దక్కుతుంది కాబట్టి కథనైతే వినేసాము. చూడండి, నైవేద్యాలు నువ్వులుండ, వడ అండ్ పూర్ణం బూరెలు, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, వడపప్పు, పానకం. నైవేద్యాల తర్వాత ఏడు రకాల పండ్లు, apple, banana, custard apple, orange, kiwi, pomegranate and black grapes అయితే నైవేద్యాలుగా పెట్టేశామండి. చూడండి, ఇలా వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఇలా ముగించుకున్నామండి మేమైతే. యాక్చువల్గా అయితే ఏడు శనివారాల వ్రతం ఏడు రోజులు చేయాలి, బట్ వడ్డీ కాసుల వాడు కాబట్టి ఏడు శనివారాల తర్వాత ఇంకొక ఇంకొక శనివారం ఎక్స్ట్రాగా అయితే వ్రతం అయితే చేసుకుంటామండి. సో వడ్డీ కాసుల వాడికి వడ్డీలాగా అనమాట. సో మీరెవరైనా కూడా ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే ఏడు శనివారాలు కాకుండా ఇంకొక ఎక్స్ట్రా శనివారం అయితే చేసుకోండి తప్పకుండా. ఈ పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చూడండి, మేమైతే ఇలా పూల పూలతో అలంకరించుకున్నాము వెంకటేశ్వర స్వామిని. పూజ ఫినిష్ చేసుకున్న తర్వాత మా అత్తయ్య గారు అనుకున్నారంట దంపతులను పిలిచి భోజనం అయితే చేయాలని. చూడండి, ఇక్కడ పిలిచి భోజనం అయితే చేసి పసుపు బొట్టు అయితే ఇచ్చారు. ఈ ఏడవ శనివారం వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.